హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం. నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో చూద్దాం. చాలా సింపుల్ రెసిపీ అనమాట. వేడన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. సో అందరు చేస్తుంటారు, కానీ ప్రాసెస్ అనేది కొంచెం వేరువేరుగా ఉంటుంది. మరి నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ కాకరకాయలని తీసుకొని ఈ విధంగా 1 are 2 inches ఇలా రౌండ్ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకొని, సో మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఈ కాకరకాయ ముక్కల్ని మంచిగా చేదు లేకుండా ఫ్రై చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లోనే ఇవి కొంచెం ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. సో ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. చూసారు కదా, కొంచెం మన కలర్ చేంజ్ అయిందనమాట. సో మీడియం ఫ్లేమ్లోనే ఇదే విధంగా టర్న్ చేసుకుంటూ మంచిగా వేయించుకోవాలి. సో కాకరకాయలు మంచిగా వేగితే మనకు రుచి అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వేగితే సరిపోతుంది. వీటిని పక్కకు తీసుకొని పెట్టుకుందాం. సో ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. సో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇప్పుడైతే మనం ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనం క్వాంటిటీకి సరిపడా వేసుకోవచ్చు. నేనైతే ఒక 2-3 కాకరకాయలతోనే చేస్తున్నా కాబట్టి కొన్ని ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నా. ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, గ్రేవీ ఎక్కువ ఉంటుంది. మనం కొంచెం చింతపండు రెబ్బలు అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి కొన్ని. మనకు రుచి చాలా బాగుంటుంది అనమాట వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే. సో ఇవి మంచిగా వేగినాక తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మనం దీన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇది మొత్తం మిక్సీ జార్లో వేసుకున్నాక మనం రుచికి సరిపడా కారం ఇప్పుడే మొత్తం వేసుకోవాలన్నమాట. సో మనం తర్వాత మళ్ళీ వేసేది ఏమి ఉండదు. అలాగే రుచికి సరిపడా కారం, ఉప్పు, కారం వేసుకోవాలి. సో ఉప్పు తర్వాతనే అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ కారం మొత్తం ఇప్పుడే వేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఇదంతా మంచిగా పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, ఇది కాకరకాయలలో స్టఫ్ చేసుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, ఈ విధంగా అన్ని ముక్కలకి ఈ విధంగా స్టఫ్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. అలాగే మనకి ఏమన్నా గ్రేవీ చూసారు కదా, ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ లాగా అది మిగిలింది ఏమన్నా ఉంటే వేసుకొని మొత్తంగా ఒకసారి కలియబెట్టుకోవాలి. ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చివాసన లేకుండా, గ్రేవీ అనేది పచ్చివాసన లేకుండా ఉండడానికి మనం మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది ఫ్లేవర్ కోసం. అవసరం లేదనుకుంటే లేదు. సో ఇదంతా ఈ గ్రేవీ అంతా మనకు మంచిగా మాడకుండా మనం టేస్ట్ వచ్చే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.